జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? ఈ భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యం. యోబు గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం చదవండి, ధ్యానించండి. పరిశుద్ధ గ్రంథం నుంచి యోబు గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం. యెహోవా నా సేవకుడైన యోబు గురించి ఆలోచించావా అంటున్నాడు దేవుడు. సాతానుతో మాట్లాడుతున్నాడు. యోబు గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనం. యెహోవా నా సేవకుడైన యోబు గురించి ఆలోచించావా? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును వివేచించువాడు, అతని వంటి వాడు ఒక్కడు లేడు భూలోకములో. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ భూమిని ఆకాశము కలగజేసిన దేవుడు యోబు సేవకుని గురించి సాక్ష్యం చెప్తున్నాడు. యోబు సేవకుని గురించి, యోబుని గురించి సృష్టికర్తైన దేవుడు సాక్ష్యం పలుకుతున్నాడు. యోబు గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం. యెహోవా నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా? యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును వివేచించువాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, అతనంటి వాడు ఒక్కడు లేడు, లేడు ప్రపంచంలో. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప సాక్ష్యము చూడండి. కనుక దేవుని సేవకుని, దేవుని సేవకుని, దేవుని సేవకుని చాలా మంది మురిసిపోతున్నారు భూలోకంలో. ఈరోజు బ్రతికున్న నాతోటి జత పని వారు సేవకులే ఒక్కని సాక్ష్యం సరిగా లేదు, ఒక్కరి సాక్ష్యము సరిగా లేదు. సంఘం లేదు, సమాజం లేదు, కుటుంబం లేదు. సృష్టికర్తైన దేవుని దృష్టికి నీ సాక్ష్యం, నా సాక్ష్యం ఎలాగుంటుంది? దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తైన దేవుడు సెలవిస్తున్న మాట. కనుక నా సేవకుడైన యోబు గురించి ఆలోచించావా? యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును వివేచించువాడు. ఇది పాత నిబంధన కాలం. కొత్త నిబంధన కాలం సేవకుడు ఎలాగుండాలంటే మారు మనస్సు పొంది, ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది, రక్షణ పొంది, పరిశుద్ధాత్మను వరమును పొంది ప్రత్యేకమైన జీవితం జీవించాలి. అక్కడ నాలుగు పాత నిబంధనలో, ఇక్కడ కూడా నాలుగు. కనుక దేవుని సేవకుడు, దేవుని సేవకుడు ఎలాగుండాలంటే పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, నీతిగా ఉండాలి, నిజాయితీవంతుడైన, సత్యవంతుడైన ఉండాలి. సృష్టికర్తైన దేవుని సేవకుడు, దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఏమి సాక్ష్యాలు ఉన్నాయో చెప్పండి దేవుని సేవకులకి? నేను దేవుని సేవకుని, దేవుని సేవకుని, దేవుని సేవకుని అని మురిసిపోతున్న దేవుని సేవకుడు ఎట్లుంటాడు తెలుసా? దేవుని సేవకుడు, భూమిని ఆకాశము కలుగజేసిన దేవుని సేవకుడు అంటే దేవుని పనోడు, పని మనిషి, పని మనిషిరాలు, పనోడు. పనోడు ఎట్లుంటాడు అంటే సూట్ వేసుకొని, బూట్ వేసుకొని, టై కట్టుకొని, పట్టు చీరలు కట్టుకొని, సేవకురాలు పట్టు చీరలు కట్టుకొని, బంగారు నగలు వేసుకొని మురుస్తారా?
నెత్తికి కలర్ వేసుకొని, మకానికి కలర్ వేసుకొని మురుస్తారా? సేవకురాలు సేవకుడు మురిసి మురిసిపోతున్నారు ఇప్పుడు. సేవకులు ఎట్టుంటారండి చెప్పండి? దేవుని సేవకుడు ఎట్టుంటాడు? యజమాని ముందర ఎట్టుంటాడు చెప్పండి? యజమానుడు ఎవరంటే ఈ భూమిని ఆకాశము కలగజేసిన దేవుడైన యేసు ప్రభు యజమానుడు. ఆయన సేవకులు మనమందరం, భూలోకములందరము కూడా ఆయన సేవకులు, ఆయన దాసులము, దాసురాళ్ళము, ఆయన సేవకులము, సేవకురాళ్ళు. ఎలాగుండాలి చెప్పండి? చెప్పండి, ఎలాగుండాలి? దీనస్థితితో ఉండాలి, తగ్గించుకొని, ఓర్చుకొని. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్తైన దేవుడు, యజమానుడైన దేవుడు యేసు ప్రభు ఏ పని చెప్తా ఆ పని చేయాలి, సేవకుడు కానీ సేవకురాలు కానీ. ఇప్పుడు ఏం చేస్తున్నారు నాతోటి సేవకులు? దేవునికే పని చెప్తున్నారు. టచ్, ఇప్పుడే ముట్టు, టచ్, ఇప్పుడే టచ్, ఇప్పుడే ముట్టు, ఇప్పుడే బాగా చేయి, ఇప్పుడే రోగాలు బాగా చేయి, ఇప్పుడే వ్యాధులను తొలగించు, ఇప్పుడే స్వస్థతపరచు, ఇప్పుడే అప్పులు తీసేయి, ఈ రోజే ఉద్యోగమి, ప్రమోషన్, ఈ రోజే ఇల్లు, కారు, బైక్ అని దేవునికి పని చెప్తున్నారండి సేవకులు. దేవునికి పని చెప్తారు ఎవడన్నా? సృష్టికర్తని దేవునికి పని చెప్తున్నారు నాతోటి సేవకులు. దేవుడు చెప్పింది సేవకుడు చేయాలి. దేవుడు ఏం చెప్తాడో కనిపెట్టుకొని ఉండాలి. దేవుడు ఏం చెప్తాడో రాత్రి పగలు ఆకాశం వైపు ఉన్న దేవునికి ప్రార్థన చేసి కనిపెట్టు. ప్రభువా, నువ్వేం చెప్తావు, నేను ఏం పని చేయాలి? నువ్వేం చెప్తావు దేవుడా, యేసుక్రీస్తు దేవుడా, నేను ఏ పని చేయాలి, ఎలాగ జీవించాలి, ఎలాగ బతకాలి, ఎలాగ బోధించాలి ప్రజలకి, ప్రజల కొరకు ఎలాగ నన్ను నడుచుకోవాలి అని దేవునితో కనిపెడుతున్నారు సేవకులు ఎవరైనా? లేదండి. వీళ్ళు మురిసిపోతున్నారు. బైబిల్ ట్రైనింగ్ చేసిన నేను, బైబిల్ ట్రైనింగ్ చేసిన, బైబిల్ ట్రైనింగ్ చేసి మురిసిపోతుంది. బైబిల్ ట్రైనింగ్ చేస్తే దేవునికి పని చెప్పమని ఉందా బైబిల్ ట్రైనింగ్? దేవుని పని చెప్పేస్తారా చెప్పండి? ఏం చెప్తుందండి బైబిల్ ట్రైనింగు? తగ్గించుకొని దీనుడై కదా దేవుని దగ్గర కనిపెట్టి ఓర్చుకొని, ప్రభువా నువ్వేం చెప్తావు నాయన, దేవుణ్ణి అడుక్కున్నాను, అయ్యా నీ సేవకుడిగా నేను ఎట్లా బ్రతకాలి, నీ ప్రజలకు ఎలాగ బోధించాలి. పాత నిబంధన కాలంలో ఉన్న సేవకులందరూ కూడా అలాగనే ఉన్నారు. కొత్త నిబంధన సంఘములో ఉన్న, కొత్త నిబంధన కాలంలో ఉన్న సేవకులు కూడా దీనులై ఉన్నారు. దేవునికి పని చెప్పాల. దేవుడు సృష్టికర్తని దేవుడు, భూమి ఆకాశము కలిగజేసిన దేవుడు యేసుక్రీస్తు దేవుడు ఏం చెప్తే అది చేశారు. కల ద్వారా మాట్లాడాడు యేసు ప్రభు, దర్శనం ద్వారా మాట్లాడాడు యేసు ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడి తన సేవకులకి చెప్పాడు, బోధించాడు. వాళ్ళు అట్టనే జీవించారు, బతికారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు భూలోకంలో బతుకున్న నాతోటి సేవకులందరూ మారు మనస్సు పొందండి, సువార్తికులందరూ మారు మనస్సు పొందండి, క్రైస్తవులందరూ కూడా మారు మనస్సు పొంది ప్రభుని యేసుక్రీస్తు ఏం చెప్తాడో కనిపెట్టి ఆలోచించండి. ఆయన మాటల కొరకు ఎదురు చూడండి. ప్రభుని యేసుక్రీస్తు మాట కొరకు ఎదురు చూస్తూ ఆయన చెప్పినట్టు బతికితే దీవెన ఆశీర్వాదం అండి. దేవునికి మహిమ కలుగును గాక.
యోబు గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనం. యెహోవా నా సేవకుడైన యోబు గురించి ఆలోచించావా? ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనాన్ని విసర్జించి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, అతని వంటి వాడు ఒక్కడు లేడట భూమి మీద. దేవునికి మహిమ కలుగును గాక. సృష్టికర్తన దేవుడు యోబు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. యోబు చాలా నష్టపోయాడండి. యోబు గొర్రెలు నష్టమైన, బర్రెలు నష్టం. యోబు 10 మంది పిల్లలు చచ్చిపోయారు. మొత్తం యోబుకి నష్టం, నష్టం, ఆర్థికమైన నష్టం, అనారోగ్యమైన నష్టం, రోగం వచ్చింది, వ్యాధి వచ్చింది. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని స్తుతిస్తున్నాడు. ఏమంటున్నాడు యోబు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామానికి స్తుతియు ఘనత మహిమ కలుగునుగాక అని దేవుని స్తుతించాడు. బాధపడలే, నొచ్చుకోలే. చాలా మంది దేవుడు నాకు అన్యాయం చేశాడంటారు నష్టంగానే వస్తే. చాలా మంది రోగం వస్తే దేవుడు నాకు అన్యాయం చేశాడు, రోగం వచ్చిందంటారు, దేవుడు నాకు మేలు చేయలేదంటారు. చాలా మంది సేవకులు, క్రైస్తవులు దేవుని మీద సనుక్కుంటున్నారు. సృష్టికర్తను దేవుని మీద సనుక్కొని గునుక్కొని బాధపడుతున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని మీద యోబు ఎప్పుడైనా సనుక్కున్నాడా, గునుక్కున్నాడా? పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథం చదువుతున్నాడా? దేవుని మహిమపరిచాడు, దేవుని స్తుతించాడు, దేవుని ఘనపరిచాడు యోబు. కనుక అతని వంటి వాడు భూలోకంలో ఒక్కడు లేడట. యోబు లాంటి సేవకుడిగా నీవు నేనున్నామా? యోబు లాంటి సేవకుడు, ఏలీ సేవకుడు, ఎలీషా సేవకుడు, యిర్మీయా సేవకుడు, బైబిల్లో లేరా సేవకులు? 12 మంది శిష్యులు సేవ ఎట్లా చేశారు? ఎలాంటి జీవితం జీవించారు? ఎలాంటి సాక్ష్యం ఉంది వాళ్ళకి? ఈరోజు బతుకున్న సేవకులకి ఏం సాక్ష్యం ఉందండి చెప్పండి? చాలా సాక్ష్యాలు లేవండి. డ్రెస్సులు వేసుకొని, సూట్ వేసుకొని, బూట్ వేసుకొని, ఏసీలు ఇండ్లు కట్టుకొని, కార్లు తెచ్చుకొని మురుస్తూ దేవుడు నన్ను దీవించాడంటారు. కార్లు, బైకులు, పట్టు చీరలు, సూటు, బూటు వేసుకొని మురుస్తున్నారు, గర్వపడుతున్నారు సేవకులు, సేవకురాలు అతిశయపడుతున్నారు. ఏమన్నా సేవకులండి? ఇంటింటికి తిరుగుతారు దేవుని సేవకుడు ఎవడన్నా? ఇంటింటికి తిరుగుతాడండి దేవుని సేవకుడు. 100 రూపాయల కొరకు ఇల్లు తిరుగుతారు దేవుని సేవకులు ప్రార్థన చేద్దామని. ఏమన్నా ఆలోచన ఉందా? సృష్టికర్తను దేవుని సేవకుడు అయ్యుండి ఇల్లు తిరిగి 100 రూపాయల కొరకు చేయి చాపుతాడు సేవకుడు ఎవడన్నా? చెప్పండి. యేసు ప్రభు ఇల్లు తిరగొద్దు అన్నాడు సేవకుని. పనివాడు జీతానికి పాత్రుడు అన్నాడు యేసు ప్రభు. చదవలేదా, వినలేదా? ఇంటింటికి తిరుగుతారు 50 రూపాయల కొరకు, 100 రూపాయల కొరకు. ఆకలిగొని సావండి సేవకులారా. దేవుడు పెట్టింది తినండి, ఇబ్బందులు అనుభవించండి, కష్టాలు అనుభవించండి, కరువులు అనుభవించండి, ప్రభువైన యేసుక్రీస్తును మహిమపరచండి. సర్వలోకాన్ని, సర్వ జీవులను పోషించే దేవుడు యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్నావు నీవు నేను. నిన్ను నన్ను ఆకలిగొని చంపుతాడా? బట్టలు లేకుండా చంపుతాడా? దిగంబరిగా చంపుతాడా? చంపడు కదా ఆయన. సర్వ జీవులను పోషించే దేవుడు. ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు, కోయు, కొట్లు కూర్చుకోవు, వాటికంటే మీరు బహుగా శ్రేష్ఠులు కాదని యేసు ప్రభు బోధించిండు. సేవకులారా, ఈరోజు భూప్రపంచంలో బతుకున్న సేవకులందరూ కూడా బుద్ధి జ్ఞానము లేని సేవకులు, తెలివి లేని సేవకులు దేవుని నామాన్ని దూషణ పాలు చేస్తున్నారు, దేవుని నామాన్ని అవమాన పాలు చేస్తున్నారు సేవకులు. అడుక్కుంటారండి ఎవడైనా? బిచ్చగాడవా? సేవకుడు ఎంత గొప్ప సేవకుడండి. భూమిని ఆకాశం కలుగజేసిన దేవునికి పిఏ, సృష్టికర్తన దేవునికి పిఏ. దేవుని సేవకుడు అంటే ఎవరనుకున్నావు? సృష్టికర్తన దేవుని పనోడు. అంత గొప్ప దేవుని పనోడవై నువ్వుండి బిచ్చగాని పని చేస్తావా? అడుక్కుంటావా? చెప్పండి. సృష్టికర్తన దేవుడు, సర్వశక్తి గల దేవుడు ఉన్నాడు. పోషించే దేవుడు, బ్రతికించే దేవుడు, కాపాడే దేవుడు, రక్షించే దేవుడు, సంరక్షించే దేవుడు, అక్కర తీర్చే దేవుడు, అవసరతలు తీర్చే దేవుడు, కొరతలు తీర్చే దేవుడు, కోరికలు తీర్చే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్నాం. బంగారు శ్వాస బంగారుని కలుగజేసిన దేవుని నమ్ముకున్నావు నువ్వు నేను. డబ్బును కలుగజేసిన దేవుని నమ్ముకున్నావు, భూమిని కలుగజేసిన దేవుని నమ్ముకున్నావు. కార్లు, బైకులు, బట్టలు అన్ని కలుగజేసి సృష్టించిన పుట్టించిన దేవుని నమ్ముకొని నువ్వు వాటి మీద మోసపడుతున్నావా? ఈ లోకముల దేవుని సేవకుడా, సేవకురాలా, మారు మనస్సు పొంది ఏషాలు వేయకండి. ఏషాలు, సూటు బూటు, పట్టు చీరలు, బంగారు నగలేసి మురివాకండి. ప్రభువైన యేసుక్రీస్తు చూచుచున్న దేవుడు. దేవుని సేవకుడు ఎట్లుండాలో చెప్పండి. ఒక తాన యజమాని కింద గాసగాడు ఎట్లుంటాడో వెళ్ళి చూసిరండి. యజమానుడు ఎట్లుంటాడు? కుర్చీ చేసుకొని కూర్చుంటాడు. గాసగాడు ఎట్లుంటాడు? యజమాని ముందర చేతులు కట్టుకొని నిలబడుకొని ఉంటాడు. ఏం పని చెప్తే చేయాలని, ఆయన చెప్పిన పని చేయాలని చూస్తాడు, ఎదురు చూస్తుంటాడు. యజమాని మాట కొరకు కనిపెట్టుకొని ఉంటాడు. ఎవరు? జీతగాడు. యజమాని కాడ ఎదురు చూస్తుంటాడు. యజమాని చెప్పినట్టు చేయాలి సేవకుడు, దేవుని సేవకుడు. దేవుని సేవకుడు, దేవుని సేవకుడు, నేను రెవరెండ్, బిషప్ అంటే కాదు. సృష్టికర్తన దేవుని దృష్టికి నువ్వు సేవకుడువా కాదా ఫస్ట్ పరీక్షించుకో, పరీక్షించుకో. దేవుడు చెప్తున్నాడు యోబు గురించి. యోబు గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం. యెహోవా నా సేవకుడైన యోబు గురించి ఆలోచించావా? యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును వివేచించేవాడు, దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు, యోబు వంటి వాడు ఒక్కడు లేడంట. అతని వంటి వాడు లేడు, లేడని దేవుడు చెప్తున్నాడు సాక్ష్యం. ఈరోజు బతుకున్న సేవకులారా, ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు, త్వరగా రాబోతున్నాడు. ఈ లోకంలో అవిశ్వాసులెక్క అన్యులెక్క మురవాకండి, గర్వపడకండి, అతిశయపడకండి. దేవుడైన యేసుక్రీస్తు చూచుచున్న దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు అంతరంగము చూస్తున్నాడు. నువ్వు నడిచే చూస్తున్నాడు, కూర్చునే చూస్తున్నాడు, పడుకునే చూస్తున్నాడు, పరిగెత్తు చూస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. దేవునికి మహిమ కలిగిన గాక.
ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ధ్యానిస్తున్నారా? దేవుని వాక్యం చదువుతున్నారా? సాక్ష్యం ఎట్లుంది చెప్పండి. యథార్థత లేదు, న్యాయం లేదు, చెడుని విచేసి చెడుతోయే చెడు సేవకులు అవుతున్నారు. చెడు సేవకులు, చెడ్డ సేవకులు అవుతున్నారు అంతా. భూలోకంలో ఉన్న సేవకులందరూ కూడా చెడ్డోళ్ళై చెడిపోయి నాశనమవుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. చాలా మట్టుకు బాధ అవుతుంది నాకు. దేవుని సేవకుడు ఇబ్బంది అనుభవించాలి. దేవుని సేవకుడు యజమానితో సమానమా? కాదు కదా. యజమానుడు యజమానుడే, జీతగాడు జీతగాడే. బాగా జాగ్రత్త వినండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు రాబోతున్నాడు. దేవుని సేవకుడు చెమట రాకూడదా? దుమ్ము తగలకుండగా, చెమట రాకుండగా, ఇస్త్రీ నలగకుండగా ఎట్ట చేస్తున్నారు సేవ? సేవ ఏసీలు పెట్టుకుని చేస్తున్నారు. అది సేవనా? దేవుని సేవ, దేవుని సేవ, దేవుని సేవని ప్రజలు మోసం చేస్తున్నారు సేవకులు. విశ్వాసులు మోసం చేస్తున్నారు సేవకులు. చాలా మట్టుకు భూలోకంలో మనుషులందరూ మోసం చేస్తున్నారు. దేవుని సేవ, దేవుని సేవ, దేవుని సేవకుని, దేవుని సేవకుని అని మోసాలు చేయకండి. దేవుని సేవకుడిగా బతుకు. దేవుని సేవకుడిగాని దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు యోబు గురించి. నీవు నేను ఎలాంటి సేవ చేస్తున్నాము? ఏం సేవ చేస్తున్నాము? ఈ లోకంలో డబ్బులు సంపాదించే సేవనా? ఈ లోకంలో ఆస్తులు సంపాదించే సేవనా? ఈ లోకంలో కార్లు బంగ్లాలు సంపాదించే సేవనా? ఏం సేవనో మీరు చెప్పండి. మీ సేవ ఏందో చెప్పండి. ఎలాంటి సేవ చేస్తున్నారో చెప్పండి. నేను దేవుని సేవకుడిగా సేవ చేయబట్టి 35 సంవత్సరాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని సేవకుడిగా ప్రతిష్ఠింపబడి, దేవుని సేవకుడిగా నేను అభిషేకింపబడి, దేవుని సేవకుడిగా దీవించబడి, దేవుని సేవకుడిగా ఆశీర్వదించబడి 35 సంవత్సరాలు భూప్రపంచ దేశాలు వెళ్ళి తిరిగి వచ్చిన. నా దగ్గర మరి గజం భూమి లేదు, కారు లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు, తులం బంగారు లేదు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సేవకుడిగా బ్రతుకుతున్నా. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.